దేవునికి మహిమ కలుగును గాక. మరి లేఖనాలు మనం చూసుకున్నామండి. లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. చూడండి, మోషే ఏం చేశాడండి? ఇశ్రాయేలు ప్రజలను ముందు ఉండి నాయకుడిగా నడిపించున్నాడండి. నడిపించి ఆయన ఏం చేశాడు? ఆ కొండ ప్రాంతంలో ఏం చేశాడు? మరి 40 రాత్రులు 40 పగలు ఉపవాసం ఉండి ఆయన ముఖ దర్శనము చూస్తూ ఆయన ఇచ్చిన ఆజ్ఞలు 10 పలకలు తీసుకొని మరి ఆయన ఏం చేస్తున్నాడండి? దేవుని ఆత్మ చేత నింపబడి మరి ఆయన ఏం చేస్తాడు? 10 ఆజ్ఞల పలకలు తీసుకుని కిందికి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారండి? ఆ ప్రజలందరూ కూడా మరి విగ్రహారాధన చేస్తూ, మరి చూడండి తాగుతూ తింటూ ఎంజాయ్ చేస్తూ వారు ఏం చేస్తున్నారు? సంతోషిస్తున్నారు. అది చూసి మోషే ఏం చేస్తున్నాడు? బాధపడుతున్నాడండి, కష్టపడుతున్నాడు, ఎంతో దుఃఖిస్తున్నాడండి. చూడండి, నేనెళ్ళి దేవుని స్వరమును విని దేవుని ఇచ్చిన ఆజ్ఞలు తీసుకుని వస్తే నా ప్రజలు నా బిడ్డలు ఏం చేస్తున్నారండి? బాధపడుతున్నారేమోనండి. నిన్ను చూసి దేవుడు బాధపడకూడదండి. నిన్ను చూసి దేవుడు కన్నీరు కార్చకూడదండి. నిన్ను చూసి ఆయన సంతోషించాలా. నిన్ను చూసి